నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. కూటమి ప్రభుత్వము కొంత కొన్ని ప్రాంతాలను పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుని వృద్ధాప్య పింఛనులు సర్వే చేస్తుంది. అర్హత ఎవరికి ఉంది, అనర్హులైనటువంటి వారు ఎవరు వృద్ధాప్య పింఛను తీసుకుంటున్నారు, వారిని వృద్ధాప్య పింఛన్లను తొలగించేటువంటి కార్యక్రమానికి స్వీకారం చుట్టింది ఈరోజు రేపు. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ఏమిచ్చింది? YSRCP పార్టీ ప్రతి నెల మూడు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెల నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మేము ఇస్తాము. అరవై సంవత్సరాలు దాటిన వారికే కాదు, యాభై సంవత్సరాలు దాటిన వారికి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాం. ప్రతి బీసీ కుటుంబానికి నాలుగు వేల రూపాయలు కూడా అందిస్తామని చెప్పారు. కేవలం వృద్ధాప్య పింఛను మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు అధికారంలోకి వచ్చిన కాటి నుంచి. బీసీ కుటుంబాలు యాభై సంవత్సరాలు దాటిన బీసీ కుటుంబాలకు మాత్రం వృద్ధాప్య పెన్షను అమలు చేయటం లేదు. ఈ వృద్ధాప్య పెన్షను నాలుగు వేలు చేస్తామని చెప్పినటువంటి ఈ వాగ్దానము మేజర్ రోల్ పోషించింది. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణం ఇది. ఇది ఒకటి. రెండవది, ప్రతి మహిళకు ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామనేది. ఈ రెండు పథకాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం. అయితే ప్రభు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నెల నుంచే వృద్ధాప్య పెన్షన్ అమలు చేయటం ప్రారంభించింది. బీసీ కుటుంబాలకు మాత్రం యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ కుటుంబాలకు మాత్రం పెన్షన్ అందించే కార్యక్రమానికి స్వీకారం చుట్టలేదు. నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ వైఎస్ఆర్ ప్రతిపక్ష పార్టీ ఏమంటుంది? లక్ష అరవై వేలకు మందికి పైగా వృద్ధాప్య పెన్షన్దారులను తొలగించింది ప్రభుత్వం అని ప్రతిపక్ష పార్టీ విమర్శిస్తుంది. తొలగించాలా లేదనేది ప్రభుత్వం ప్రకటించాలి. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటిది వృద్ధాప్య పింఛను సర్వే, ఇంటింటి సర్వే చేస్తున్నారు. కొన్ని పైలట్ ప్రాజెక్టులుగా కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసి ఇలా సర్వే చేయటం మంచిదా కాదా అంటే మంచిదే. ఏ ప్రభుత్వమైనా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా మంచి చేస్తే మంచి అని చెప్దాం, చెడు అయితే చెడు అని చెప్దాం, విమర్శిద్దాం, అందులో ఏమీ ఇబ్బంది లేదు. ఎవరికైతే నిజంగా అర్హత ఉందో వారికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ అందే విధంగా చేస్తే తప్పు లేదు, మంచి కార్యక్రమే. ఇక్కడ ప్రభుత్వం సర్వే చేసే విధానంలో కూడా మంచిగానే తీసుకుంది. ఎందుకంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏ మండలంలో అయితే పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారో గ్రామాన్ని, ఆ మండలంలో ఉన్నటువంటి అధికారులను అక్కడ నియమించలేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని కూడా ఉపయోగించట్లేదు సర్వే చేయటానికి. అలా లోకల్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకున్నట్లయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు తమ పలుకుబడిని ఉపయోగించుకుని అర్హత లేకపోయినా సరే వృద్ధాప్య పింఛను రాయించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పక్క పక్క ప్రాంతంలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని, పక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ మండల ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బందిని ఉపయోగించి సర్వే చేస్తున్నారు. ఇది నిజంగా మంచి మంచి నిర్ణయమే, ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయమే. ఇదే సమయంలో ప్రజలు కొంత భయపడుతున్నారు. ప్రభుత్వము ఎటువంటి కక్షపూరితమైన పక్షపాతము లేకుండా అందరినీ సమదృష్టితో చూసుకుని ఏ పార్టీ వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ ప్రాంతం వారైనా అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి వృద్ధాప్య పింఛను తీసుకోవడానికి అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడితే అందరూ హర్షిస్తారు. అలా కాకుండా కూటమి ప్రభుత్వానికి ఓటేసినటువంటి కుటుంబాలకు మాత్రమే వృద్ధాప్య పింఛను అమలు చేసి YSRCP పార్టీ యొక్క సానుభూతి పరులను, అభిమానులు, కుటుంబాలను వృద్ధాప్య పింఛను తీసుకోవడానికి అర్హత ఉన్న ఉన్నా కూడా వారి మీద కక్ష సాధింపుగా కనుక వృద్ధాప్య పింఛను తొలగిస్తే అక్కడే ప్రజలు భయపడుతున్నారు. అలా చేయకూడదని ఆశిందాం. నిజానికి వృద్ధాప్య పింఛను ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? ఇది ప్రజాధనం కాబట్టి, ప్రజల యొక్క ధనం కాబట్టి వృధా కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. గతంలో chandrababu jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేషన్ కార్డులు తీసేశారు. కొన్ని ఎలా తీసేశారు? వైట్ కార్డులను మూడు వందల కరెంటును బేసిక్గా తీసుకున్నారు, ప్రమాణంగా తీసుకున్నారు. మూడు వందల యూనిట్లు కనుక దాటినట్లయితే వారు రేషన్ కార్డుని వారు కట్ చేశారు. వృద్ధాప్య పింఛను, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కూడా కట్ చేశారు. ఎప్పుడైతే రేషన్ కార్డు కోల్పోతారో అటువంటిగా వృద్ధాప్య పెన్షన్ కూడా తొలగించడం జరిగింది. అప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి, తెలుగు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, ఇప్పటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చాలా విమర్శించారు, గోలగోల చేశారు. మరి ఇప్పుడు ఆయన కూడా అనర్హులైనటువంటి వృద్ధాప్య పెన్షన్దారులను తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అంటే ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగాను, అధికారంలోకి వచ్చినప్పుడు ఒక విధంగాను మాట్లాడటం మంచిది కాదు. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా సరే ప్రభుత్వ పాలసీ ఏదైతే ఉందో దానిని సమర్థించాలి. ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఇబ్బందులు, సమస్యలు కనుక ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వాటిని మాత్రమే ప్రతిపక్షాలు విమర్శించాలి. అటువంటి సమాజము, అటువంటి రాజకీయ వ్యవస్థలు ఉండాలని మనం కోరుకుందాము. అంటే లోకల్ లీడర్స్ ప్రలోభాలు పెట్టకుండా, బలవంతం చేయకుండా, భయపెట్టకుండా అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి అమలు చేయాలని కోరుకుందాం. ఎందుకు ఇస్తుంది? దారిద్ర రేఖకు దిగువనున్నటువంటి కుటుంబాలు వారు సుఖంగా జీవించటానికి ఏ విధమైనటువంటి ఆధారం లేనటువంటి నిర్భాగ్యులు, నిస్సహాయులైనటువంటి కుటుంబాలకు ప్రభుత్వం తరపున కొంత ఆర్థిక సహాయాన్ని ఇచ్చి వారు సుఖంగా జీవించటానికి కల్పించేటువంటి వెసులుబాటు ఇది.
అటువంటి వారికి ఇవ్వటంలో తప్పేం లేదు, ఇవ్వాలని కూడా అందరం కోరుకుందాం. ఎన్నో సంవత్సరాలు కష్టపడిన తర్వాత, శారీరకంగా కష్టపడిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత వారు ప్రతిరోజు కూలి పని చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంటారు. మరి అటువంటి వారికి ఏ ఆస్తి కానీ ఆధారం కానీ ఉండదు, ఆదాయ మార్గాలు ఉండవు. అటువంటి వారిని కొంత ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇచ్చి వారి కుటుంబాలు జీవించడానికి కావలసినటువంటి ఏర్పాట్లే వృద్ధాప్య పింఛను. మనం దీనిని సమర్థిస్తాం. నిజంగా సర్వే చేయండి, ఎవరికైతే అర్హత ఉందో వారికి మాత్రమే ఇవ్వండి. అనర్హులైనటువంటి వారిని అందరినీ తొలగించడానికి ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఏ పార్టీ కూడా దాన్ని స్వాగతించాలి. ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఏ లోకల్ లీడర్స్ అయినా స్వాగతించండి. కానీ పార్టీలను చూసి, అభిమానులను చూసి అర్హులుగా అర్హతగా నిర్ణయించకండి. మీ పార్టీకి ఓట్లు లేనటువంటి వారిని, మీ పార్టీ అంటే ఇష్టం లేనటువంటి వారిని ప్రతిపక్ష పార్టీ మీద ప్రతిపక్ష సానుభూ ప్రతిపక్ష పార్టీ సానుభూతి పరులకు అనర్హులుగా ప్రకటించి వృద్ధాప్య పెన్షను ఇవ్వకుండా రద్దు చేయకండి. అలా చేయరని ప్రభుత్వం అందరికీ అర్హులైనటువంటి వారందరికీ వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేస్తుందని, అదే సమయంలో బీసీ సామాజిక వర్గాలు కూడా యాభై సంవత్సరాలు మీ వాగ్దానంలో భాగమే కాబట్టి యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ కుటుంబాలలో అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి కూడా మీరు పెన్షన్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని, అమలు చేస్తారని బీసీ సమాజ వర్గాలన్నీ ఎంతో ఆశతో ఆరు ఆరు నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమగ్ర సర్వే ప్రకారంగా వారిని కూడా నిర్ణయించి వారికి కూడా అమలు చేస్తారని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.